Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక్కొక్క మహిళకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. అయితే ఈ డబ్బులు అనేవి మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అయితే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కానుకగా అయితే మీరు అయితే చెప్పుకోవచ్చు. అయితే మనము ఈ డబ్బులు పొందాలంటే మనం ఏంటంటే 5 ప్రూఫ్స్ ప్లస్ ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఇక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఎక్కడ సబ్మిట్ చేయాలి, అసలు ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఒక మహిళలకు సంబంధించి ఒక నూతన స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ స్కీమ్ పేరు వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో ఏపీలో వీళ్ళందరికీ ఏంటంటే ఈ పథకానికి సంబంధించి అనగా 18 సంవత్సరాల నుండి 69 సంవత్సరాల లోపల వయసు ఎవరైతే కలిగి ఉంటారో వీరందరికీ సంబంధించి ఏంటంటే మనకు నెలకు 1500 రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారండి. అయితే ఈ 1500 రూపాయలు అనేవి మనకు డ్వాక్రా మహిళలకు కూడా అయితే వర్తిస్తాయి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా ఈ డబ్బులు అనేది వస్తాయండి. అయితే మనకు నెలకు 1500 రూపాయలు అంటే మనకు ఒక సంవత్సరానికి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 18,000 రూపాయలు అయితే మనకు కౌంటింగ్ అయితే అవుతుంది. అయితే ఈ 18,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు 5 డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఫస్ట్ డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డ్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కంపల్సరీగా అయితే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ మీరు సబ్మిట్ చేస్తేనే మీకైతే ఈ ఏదైతే ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులు అనేది డైరెక్ట్గా మీ యొక్క ఖాతాల్లో నేరుగా ప్రతి నెల అయితే జమ అయ్యే విధంగా అయితే ప్రభుత్వం అయితే తీసుకురాబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నివాసితులై ఎవరైతే మహిళలు ఉన్నారో వీరు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులండి. వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చి సో ఇక్కడ పనులు చేసుకుంటున్న వారు రేషన్ కార్డు లేకుండా ఉంటే అలాంటి వాళ్ళు మాత్రం ఈ పథకానికి సంబంధించి అనర్హులండి. సో ఇదండి మనకు ఏపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి డ్వాక్రా మహిళలకు ఈ విధంగా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.